Welcome to Star9 News.
Nellore police parade మైదానంలో అట్టహాసంగా 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు గురువారం ఉదయం ప్రారంభమయ్యాయి. ఈ వేడుకలకి రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ విచ్చేశారు. ముందుగా మంత్రికి collector Anand, SP Krishnakanth, commissioner సూర్యతేజాలు పుష్పగుచ్చం అందజేసి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం మంత్రి, జిల్లా కలెక్టర్ ఆనంద్, ఎస్పీ కృష్ణకాంత్లు పోలీస్ గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ ప్రసంగించారు.
మధుర క్షణాలను మనం వీక్షించబోతున్నాం. గౌరవనీయ నవ్యాంధ్ర రాష్ట్ర మంత్రివర్యులు, రాష్ట్ర పురపాలక గారు బలూన్స్ ను ఎగురవేస్తూ ఉన్నారు గౌరవనీయ మంత్రివర్యులు. చక్కగా అందరికీ వినిపిస్తుందండి. ఎక్కడున్న వాళ్ళు అక్కడ కూర్చోవచ్చు. కూర్చొని చక్కగా ఆస్వాదించండి. మీకు.
ప్రజాప్రతినిధులకు, న్యాయాధీశులకు, అధికారులకు, స్వచ్ఛంద సంస్థలకు మరియు చిన్నారులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధులకు నా నమస్కారం మరియు అమరవీరులకు నా నివాళులు అర్పిస్తున్నాను. ఎందరో మహానుభావుల పోరాటం, త్యాగం, కృషి ఫలితంగా 1947 ఆగస్టు 15వ తేదీన మనకు స్వాతంత్రం సిద్ధించినది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్ నిర్మాణంలో భాగంగా అభివృద్ధి పదంలో ఉన్నత లక్షణాలు సాధించడానికి సంక్షేమ పథకాలు అమలు చేస్తూ మరియు ప్రజా సమస్యల పరిష్కారం కోసం మీకోసం అనే పోర్టల్ను ప్రారంభించి ప్రజా సమస్యలను పరిష్కరించడం జరుగుతున్నది. మన ప్రభుత్వం పారదర్శకతతో కూడిన సుపరిపాలనలో భాగంగా శాస్త్ర సాంకేతిక సహాయంతో నూతన విధానాలను అనుసరిస్తూ గ్రామాలు మరియు పట్టణాల సర్వతోముఖాభివృద్ధికి, అవినీతి రహిత సమాజాన్ని నెలకొల్పుటకు మన ప్రభుత్వం అంకుట దీక్షతో పనిచేస్తున్నది. మన జిల్లాలో సాధించిన వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల యొక్క ప్రగతి మరియు రాబో సంవత్సరం.